Hero Siddharth, heroine Aditi Rao Hydari పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. సౌత్ ఇండియన్ సంప్రదాయ పద్ధతిలో వీరిద్దరి వివాహం జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో సిద్ధార్థ్, అతిథి ఏడడుగులు వేశారు. తమ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వివాహ బంధాన్ని అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం సిద్ధార్థ్, అతిథి పెళ్లి ఫోటోస్ నెట్టింట ట్రెండ్ అవుతుండగా నూతన వధువరులకు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్స్ శుభాకాంక్షలు చెబుతున్నారు. వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో వీరిద్దరి వివాహం జరిగింది. ఏడాది ప్రారంభంలోనే వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. అయితే వీరిద్దరి వివాహం రహస్యంగా జరిగిందంటూ నెట్టింట పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీంతో తమ పెళ్లి కాలేదని, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రం జరిగిందంటూ ఫోటోలతో క్లారిటీ ఇచ్చారు. ఇవాళ శ్రీరంగపురంలోని రంగనాథ స్వామిలో స్వామి ఆలయంలో సిద్ధార్థ్, అతిథి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అదితిరావు హైదరీ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. సౌత్ ఇండియన్ సంప్రదాయ పద్ధతిలో వీరిద్దరి వివాహం జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో సిద్ధార్థ్, అతిథి ఏడడుగులు వేశారు. తమ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వివాహ బంధాన్ని అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం సిద్ధార్థ్, అతిథి పెళ్లి ఫోటోస్ నెట్టింట ట్రెండ్ అవుతుండగా నూతన వధూవరులకు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్స్ శుభాకాంక్షలు చెబుతున్నారు. వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో వీరిద్దరి వివాహం జరిగింది. ఏడాది ప్రారంభంలోనే వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. అయితే వీరిద్దరి వివాహం రహస్యంగా జరిగిందంటూ నెట్టింట పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీంతో తమ పెళ్లి కాలేదని, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రం జరిగిందంటూ ఫోటోలతో క్లారిటీ ఇచ్చారు. ఇవాళ శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో సిద్ధార్థ్, అదితి వివాహ బంధంతో ఒక్కటయ్యారు.